హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? ఇది మా టెర్రస్ gardenలో ఉన్న మినీ పాండ్స్. ఎందుకు మినీ పాండ్స్ అన్నానంటే, మేము ఎలాగో డైలీ ఇలాగ పాండ్స్ దగ్గరికి వెళ్ళి అందులో ఉన్న ఫిషెస్ని చూడలేం కాబట్టి మేము వీటిల్నే పాండ్స్ అనుకుంటాం. నేను, మా పిల్లలు, ఇంకా మా ఫ్లాట్స్లో ఉన్న మా పిల్లల ఫ్రెండ్స్. చూసారా, అవి చక్కగా ఆడుకుంటున్నాయి. మా పాండ్స్లో చాలా డిఫరెంట్ కలర్ ఫిషెస్ ఉన్నాయి. అవి మళ్ళీ చిన్న చిన్న పిల్లల్ని పెడుతూ ఉంటాయి. అలా అలా ఇప్పటికీ ఒక హండ్రెడ్ ఫిషెస్ అయితే అయినాయి. ఇది చూసారా, మా ఫిషెస్ నీళ్ళల్లో ఆడుకుంటుంటే మా పిల్లలు కోడి పిల్లలతో ఆడుకుంటున్నాయి. ఇంకా ఆ మొక్కలతో కూడా ఆడుకుంటూ ఉంటారు. అదిగోండి, మా బిందుకి కోడి పిల్లలంటే చాలా ఇష్టం. మమ్మీ కోడి పిల్లలు కొనవా కొనవా అంటే ఇప్పుడు కోడి పిల్లలు వెళ్ళి తీసుకొచ్చాను. ఇంకా అస్సలు కోడి పిల్లల్ని అస్సలు వదలట్లేదు. చూసారా, వాటిని ఫ్రెండ్షిప్ చేసుకోవడానికి అది ఇందాక నుండి బాగా చూస్తూ ఉంటే ఇప్పటికి అలవాటు పడినాయి. కొన్ని జిత్తు దగ్గరికి వెళ్తుంటే కొన్ని బిందు దగ్గరికి వెళ్తున్నాయి. ఇది మా చిన్ని మొక్క, మొన్నే వేసాను సీడు, చాలా బాగా గ్రోత్ అయింది. ఇవన్నీ చిన్న చిన్న పాట్స్లో ట్రై చేస్తున్నాను. ఇంకా పెద్ద అయిన తర్వాత మీకు వీడియో పెడతా. అదిగోండి, అక్కడ కోడి పిల్లలకి ఏదో హౌస్ కడుతున్నారు మేబీ, నేనైతే అదే అనుకుంటున్నా. అందరూ కలిసి అదిగో మా జిత్తుగాడు కోడి పిల్లలతో ఏదో మాట్లాడుతున్నాడు. నేను వీడియో తీస్తున్నానని ఆగిపోయారు. అదిగోండి, ఆ పింక్ కోడిపిల్ల ఫ్రెండ్షిప్ అయిపోయింది మా జిత్తుకి. మా బిందుకే ఇంకా ఏ కోడిపిల్ల ఫ్రెండ్ అవ్వాలి అప్పటికే. జిత్తు కోసం వెళ్ళిపోతూ ఉంటుంది ఆరెంజ్. ఎల్లో కూడా వెళ్ళిపోతుంది. ఇంకా మా పిల్లల ఫ్రెండ్స్ కూడా వచ్చారు. కోడిపిల్లలు అంటే అందరికీ ఇష్టమే కదా. మనం కూడా ఆ ఏజ్లో చాలాసార్లు కోడిపిల్లలతో ఆడుకున్నట్టు గుర్తు. మీరు కూడా ఆడుకున్నట్లయితే కామెంట్ చేయండి. మా బిందుకి చివరికి గ్రీన్ కోడిపిల్ల ఫ్రెండ్ అయింది. అదిగో మా జిత్తుగాడు వాటిని కూడా తీసేసుకుంటున్నాడు. ఎల్లో వచ్చేసింది.
అందరూ నవ్వుకుంటున్నారు. ఏవో జోక్స్ వేసుకుంటున్నట్టున్నారు మొత్తానికి. కానీ నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. మా పిల్లలు ఎక్కువ ఆ ఫిషెస్‌తో, మొక్కల్ని అబ్జర్వ్ చేసుకుంటూ, కోడి పిల్లలతో ఆడుకుంటూ, టైంకి ఇచ్చిన వర్క్ చేసుకుంటూ, స్కూల్స్‌లో ఇచ్చినవి ఇలా టైం పాస్ చేస్తారండి. అంతేగాని మొబైల్స్, టీవీ ఇలాంటి వాటికి ప్రస్తుతానికైతే దూరంగా ఉన్నారు. అదిగో కోడిపిల్లతో బాల్ ఆట ఆడుతున్నాడు మా చిట్టు. అదనమాట సంగతి. ఈవినింగ్ మా పని ఇలా ఉంది. పైగా వాళ్ళకి హోంవర్క్స్ తక్కువ ఉన్నాయి. సో, అందుకే టెర్రస్ పైకి తీసుకొచ్చాం. వీడేదో చూపిస్తున్నాడు చూడండి. అదిగో చిన్న కాకరకాయ వచ్చిందంట. యాక్చువల్‌గా చెట్టు వాడు చూసుకుంటా ఉంటాడు. డైలీ వాటర్ చేస్తూ ఉంటాడు.